మీలో ఎంతమంది థంబ్‌నెయిల్‌ని చూసి ఈ పచ్చడిని మామిడికాయ ముక్కల పచ్చడి అనుకున్నారో కామెంట్స్‌లో తెలియచేయండి. నేను టైటిల్‌లో కూడా పెట్టలేదు ఏ వెజిటబుల్‌తో చేశానన్నది. ఇది దొండకాయ ముక్కల పచ్చడి. ఈ మామిడికాయ సీజన్‌లో దొండకాయ ముక్కల పచ్చడి ఏంటా అని అనుకోవద్దు. కొంతమంది పెట్టుకోని వాళ్ళు ఉంటారు. ఇన్ కేస్ మీరు పెట్టుకున్నా కూడా ఈ దొండకాయ పచ్చడిని సేవ్ చేసుకోండి. ఫ్యూచర్‌లో చేసుకోవడానికి బాగుంటుంది. ఇది అచ్చం మామిడికాయ పచ్చడిలాగే ఉంటుంది. కాకపోతే ఇంకొక ఎక్స్ట్రా డిఫరెంట్ టెక్స్చర్, క్రంచీనెస్ తగులుతూ ఉంటుంది. అది ఇంకా చాలా చాలా బాగుంటుంది. అది ఎలాగో మీరు చేసుకుని చూసి నాకు చెప్పండి. సో మామిడికాయ పచ్చడిలాగానే ఈ దొండకాయల్ని కూడా బాగా కడిగేసి తడి లేకుండా తుడుచుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక వెజిటేబుల్ కటింగ్ టూల్ని యూస్ చేస్తున్నాను. దానివల్ల చాలా ఈవెన్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ అవుతుంది. ఇది ఉల్లిపాయలకి కానీ, టొమాటోలకు కానీ, బీన్స్ కట్ చేసుకోవడానికి కానీ, లేకపోతే క్యారెట్ ఇలాంటి వెజిటేబుల్స్ అన్నీ చాలా నీట్గా పర్ఫెక్ట్గా చిన్న చిన్న సైజులో కట్ చేస్తుంది. ఇది ప్రమోషన్ కోసం కాదు, నా పర్సనల్ చాయిస్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలు పర్ఫెక్ట్ సైజులో కట్ అయ్యాయి. ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. సమ్టైమ్స్ మనకి దొండకాయలు పైన గ్రీన్గా ఉన్నా కూడా లోపల రెడ్గా పండిపోయినట్టు ఉంటాయి. అలాంటి వాటిని అవాయిడ్ చేయండి, పచ్చిగా ఉన్న ముక్కల్ని తీసుకోండి. అండ్ ఈ కారం విషయానికి వస్తే వరంగల్ బ్యాంబూ మిర్చి పౌడర్, ఇది కూడా నా పర్సనల్ చాయిస్. చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ కారం అనిపించదు. అండ్ ఈ పచ్చడికి తగ్గ ఉప్పుని వేసుకోండి. ఉప్పు తక్కువ వేసుకున్నా పర్లేదు, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కారం ఉప్పు బాగా పట్టేలా ముక్కల్ని కలపండి. తర్వాత ఆయిల్ని తీసుకోండి ప్యాన్లోకి. ఈ నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఆవాలు వేయండి. ఇలా వేడెక్కిన నూనెలో ఆవాలు వేస్తే మనకి సపరేట్గా ఆవపిండి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ ఆవాలు చిటపటలాడి ఆ ఫ్లేవర్ని బయటకు తెస్తుంది. ఆ తర్వాత క్యుమిన్ సీడ్స్, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అండ్ కరివేపాకు అండ్ ఇంగువ, కొంచెం కలర్ కోసం పసుపు. సో ఈ వెల్లుల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు చక్కగా వేయించుకుని తర్వాత వేడిగా ఉండంగానే ఈ ముక్కల్లోకి ఈ తాలింపుని వేసేయండి. సో చక్కగా కలుపుకోండి. ఇది మీకు ఎన్ని రోజులైనా ఉంటుంది. అండ్ ఉన్నంత కాలము ఆ క్రంచీనెస్ అన్నది అట్లాగే ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది నేను వేసుకున్న కారం వల్ల అండ్ ఈ దొండకాయ ముక్కల క్రంచీనెస్ వల్ల. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చిందా లేదా అన్నది మీ కామెంట్స్ని తెలియచేయండి. తిరిగి మరొక recipe తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు.